Welcome to Jana News. నేను మీ రచిత.
న్యూ మారుతీనగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ఆదివారం ఉదయం అసోసియేషన్ కార్యాలయంలో జరిగాయి. రాత్రి వరకు హోరాహోరీగా ఉత్కంఠగా సాగిన కౌంటింగ్లో గ్లాస్ గుర్తు అభ్యర్థి నీరంకి రవి ప్యానెల్ ఘన విజయం సాధించింది. అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా నీరంకి రవి, ప్రధాన కార్యదర్శిగా తాళ్లపల్లి ప్రభాకర్, కోశాధికారిగా శ్రీనివాస కృష్ణ, ఉపాధ్యక్షులుగా రవి కేశవ, మహేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా ఆంజనేయులు, శంకర్, జాయింట్ సెక్రటరీలుగా అరుణ్ కుమార్, సంతోష్ కుమార్ గెలుపొందారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు వారిని ఘనంగా సన్మానం చేసి బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు రవి, ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ మా ప్యానెల్ భారీ మెజారిటీతో గెలిపించిన కాలనీ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ వాసులకు తాను ఎల్లప్పుడూ అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ కాలనీ అభివృద్ధికి పాటుపడతామని అన్నారు.
ఈరోజు న్యూ మారుతి నగర్ సంక్షేమ సంఘం ఎన్నికల్లో ప్రెసిడెంట్గా నా పేరు నీరంకి రవి ఎన్నుకున్నందుకు కాలనీ వాసులకి మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే సెక్రటరీ ప్రభాకర్ గారు, ట్రెజరర్గా శ్రీనివాస్ కృష్ణ గారు, ఉపాధ్యక్షులుగా రవికేశవ్ గారు, మహేష్ దయమా గారు ఉపాధ్యక్షులుగా గెలిపించినందుకు కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఘన విజయాన్ని కాలనీ వాసులకు అర్పిస్తున్నానండి అందరికీ. అలాగే మా సత్యనారాయణ గారికి అలాగే ధన్యవాదాలు. కాలనీని అభివృద్ధిలో భాగంగా మేము మా ఎంపీ గారి దగ్గరికి వెళ్తాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, ప్రజాప్రతినిధులు అందరూ, కార్పొరేటర్లు ఇద్దరు, వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి మేము మొహమాటం లేకుండా మేము మాట్లాడి తీసుకుంటాం అని జోనల్ కమిషనర్ అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తాం. మాకు బస్సుల సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ కాలనీ వాసులకి నేను సెక్రటరీగా చేసినా కాబట్టి నేను తర్వాత ఇప్పుడు నాకు అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కాలనీ వాసులకి రుణపడి ఉంటానండి. ధన్యవాదాలు.
జై వాసవి. ఈరోజు న్యూ మారుతి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున సెక్రటరీగా గెలుపొందినందుకు పబ్లిక్ అందరికీ, కాలనీవాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మా గ్లాస్ ప్యానల్ అందరినీ గెలిపించినందుకు ఈ కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు. మేము చెప్పిన ప్యానల్ ప్రకారంగా ఫస్ట్ కమిటీ హాల్ని 6,000 రూపాయలు చేస్తాను మనం ఒకటి మేనిఫెస్టో పెట్టాం. దాన్ని ఫస్ట్ సంతకంతో నువ్వు అంగీకరించాలని నా యొక్క మనవి.
ఓకే.
వెల్ఫేర్ అసోసియేషన్ ఒక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మన సోదరుడు నీలంకి రవి గారికి, అట్లనే తాళ్ళపల్లి ప్రభాకర్ సెక్రటరీ గారికి, అలాగే మన శ్రీనివాస్ కృష్ణ ట్రెజరర్ గారికి, అలాగే గంధం రవికేశ్ గారు వైస్ ప్రెసిడెంట్కు అత్యంత మెజారిటీతో బాగా మంచి విజయం సాధించారు. నేను కూడా ఈ గతంలో ఇక్కడ వార్డు మెంబర్ ఉన్నప్పుడు వీళ్ళందరితో కూడా గతంలో ఇక్కడ వార్డు మెంబర్ ఉన్నప్పుడు వీళ్ళతో మంచి మిత్రత్వం ఉండేది. రాబోయే రోజుల్లో కూడా నేను ఒక ఎన్జిఓగా వాళ్ళకు ఫుల్ సపోర్ట్ ఇస్తాను. ప్రభుత్వ పరంగా కూడా మంచి ప్రోగ్రామ్స్ వాళ్ళు చేస్తారు, అలాగే ఎన్జిఓస్తో కూడా చేస్తారు. కాలనీలో ఏ సమస్య ఉన్నా కానీ ఇప్పుడున్న టీం కూడా పాత టీం కంటే ఇంకా మెరుగ్గా పనిచేస్తారనే భావంతో నేను వాళ్ళకు ఆశీర్వదిస్తాను.